కూడా అదే పద్ధతిలో. అంటే ఆయుధాల ద్వారా ఈ దేశ సంపద పెంచుకోవడం తప్పితే మరొక ఆలోచన అమెరికాకు లేదు. అందులో ఇంకా ఎంత అన్యాయం అంటే ఈ మధ్య మనం చూసాం, వీసాల పేరుతో భారతదేశం పిల్లల్ని వాళ్ళని కాళ్ళు చేతులు కట్టేసి ఈ దేశాన్ని పంపించారు. ఒక్క మాట కూడా నరేంద్ర మోడీ మాట్లాడలేదు. ఇటువంటి దశలో మన భారతదేశంలో అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో కూడా మనం కమ్యూనిస్టులుగా మన గొంతు వినిపించకపోతే వాళ్ళు అనుకుంటారు వీళ్ళు గొంతు వినిపిస్తే ఎంత, వీళ్ళు ఎంతమంది అని. కానీ కొన్ని కోట్ల మంది కమ్యూనిస్ట్ అభిమానులు ఉన్నారు, కొన్ని కోట్లాది మంది. ఆ కొన్ని కోట్లాది మందికి మనం ఇచ్చే సందేశం ప్రజల్లోకి వెళుతుంది. ఏనాడో ఒకనాడు ఇక్కడ మోడీ పాపం పండుతుంది, అక్కడ ట్రంప్ పాపం పండుతుంది. ఎప్పటికైనా న్యాయం గెలవాల్సిందే, ఏనాటికైనా న్యాయం గెలవాల్సిందే. ఇవాళ అకాలంగా ఇరాన్ మీద, ఇరాన్ని వాళ్లే పెంచారు ఒక దశలో, సద్దాం హుసేన్ని పెంచారు, సద్దాం హుసేన్ మళ్ళీ వాళ్లే చంపేశారు, బిన్ లాడిన్ వాళ్లే పెంచారు, బిన్ లాడిన్ వాళ్లే చంపేశారు. ఇట్లా దేశాలు స్వాతంత్రంతో అనేక దేశాల దేశ సమగ్రతలతో అమెరికా సామ్రాజ్యవాదం ఆడుకుంటున్న పరిస్థితి మనం చూస్తాం. ఇవాళ నిన్న జరిగినటువంటి మన కేశవరావు మావోయిస్టుల పైన ఆ దాడుల వెనక కూడా సామ్రాజ్యవాద లక్షణం ఉంది. సామ్రాజ్యవాద అవశేషాలా లేకపోతే సామ్రాజ్యవాద స్వభావమా, సామ్రాజ్యవాద ఐడియాలజీనా ఏదో ఉంది అక్కడ. మనం ఏమనుకుంటామంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనుకుంటున్నాం, ఇక్కడదే కాదు అది. అది వీళ్ళని చంపేస్తే ముందు మావోయిస్టులు తర్వాత కమ్యూనిస్టులు వీళ్ళని చంపేస్తే ప్రశ్నించేవాడు ఉండకపోతే యథేచ్ఛగా వ్యాపారాలన్నీ సామ్రాజ్యవాదానికి ఇచ్చేయచ్చు, అడవులన్నీ సామ్రాజ్యవాదానికి ఇచ్చేయచ్చు. మన దేశ కార్పొరేట్ సంస్థలకే కాదు, అమెరికా సంస్థలు కూడా ఓపెన్ తలుపులు వాళ్ళ ఓపెన్ చేసి ఉంచారు, బార్లా తెరిచి ఉంచారు. ఈ విధంగా ఎంతో ప్రమాదం ఇవాళ ప్రపంచాన్ని చుట్టుముట్టి ఉంది. ఈరోజు మనం మన వాళ్ళే ముందు పాలస్తీనా పేరుతో ఇచ్చారు, ఇప్పుడు ఇజ్రాయెల్ పైన కూడా దాడులు ఇరాన్ పైన దాడులు మొదలెట్టినాక దీని స్వరూపం మారిపోతుంది. ఇది మూడో ప్రపంచ యుద్ధం వైపు కూడా వెళ్ళే ప్రమాదం కూడా కనపడుతుంది. కమ్యూనిస్టులుగా మనం చెప్పే ప్రతి మాట కొన్ని కోట్ల మంది చేరుతుంది. మనం ఎంత అని అనుకోవాల్సిన అవసరం లేదు. మనం చెప్పే ప్రతి మాట, ఇచ్చే ప్రతి నినాదం, మనం ఇచ్చే ప్రతి ప్రకటన, మనం చేసే ప్రతి ధర్నా కూడా మన భారతదేశ ప్రజలందరినీ ఆలోచన చేయడానికి అవకాశం కల్పిస్తుంది. ఈ మధ్య మనం చూసాం, కేశవరావుని చంపేస్తే కొన్ని కోట్ల మంది ఇది అన్యాయం అని అన్నారు. వాళ్ళంతా కమ్యూనిస్టులు కాదు. సీతారాం ఏచూరి గారు చనిపోతే కోట్లాది మంది అయ్యో మంచి నాయకుడు చనిపోయాడు అన్నారు. మీరు ఎక్కడైనా చూడండి, కమ్యూనిస్ట్ నాయకులు ఎంతమంది అనేది కాల పాల్గొన్న మీ అందరికీ నేను అభినందన.